Good morning everyone. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే ఇప్పుడు మంచిర్యాల డిస్టిక్లో ఆల్రెడీ డిస్టిక్ని క్రాస్ అయ్యి లాస్ట్లో మంచిర్యాల డిస్టిక్కి లాస్ట్లో పోలీస్ బెటాలియన్ ఉంటుంది. దానికి ఆపోజిట్లో ఇక్కడ ఒక వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. నిన్న నైట్ నేను ఇక్కడ స్టే చేసింటి. ఇక్కడ పెట్రోల్ బంక్లో అడిగితే వాళ్ళు ఉండి లేదు అక్కడ టెంపుల్లో స్టే చేయిపో అంటే ఇక్కడ వచ్చి స్టే చేసిన. అండ్ ఇక్కడ చూడండి ఒక మంచి పెద్ద విగ్రహం ఉంది ఆంజనేయ స్వామిది, చూపిస్తా.
ఇక పొద్దు పొద్దున్నే అమేజింగ్ హనుమాన్ యొక్క బ్లెస్సింగ్స్ తీసుకొని నేను స్టార్ట్ అయిపోయినా. Let's go.
And ఇప్పుడు మనం ఎక్కడ వెళ్తున్నాం అంటే జగిత్యాల డిస్టిక్కి. ఇక్కడ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ క్రాస్ అయిన తర్వాత మనం మంచిర్యాల డిస్టిక్ నుంచి జగిత్యాల డిస్టిక్లోకి వెళ్ళిపోతాం. సో జగిత్యాల డిస్టిక్లోకి వెళ్ళిన తర్వాత జగిత్యాలకి జగిత్యాల అనే పేరు ఎట్లా వచ్చిందో నేను చెప్తా. బట్ అంతకంటే ముందు మనం ఈ డిస్టిక్ని క్రాస్ అవుదాం. నిన్న మొన్న ఈ పాటికి మంచిగా లిఫ్ట్ దొరుకుతుండే, కానీ ఈరోజు అయితే చుక్కలు చూస్తున్నా.
ఇక గట్లా లిఫ్ట్ కోసం చుక్కలు చూస్తున్నానో లేదో గప్పుడే ఒక పోలీస్ అన్న వచ్చి లిఫ్ట్ ఇస్తాడు.
అన్న ఎవరు ఇస్తలేరు అన్న, ఇక నడుచుకుంటూ వచ్చినా ఇక్కడ దాకా.
ఈ అన్న పేరు వచ్చేసి కే బాలకృష్ణ, నా పేరు కూడా కే బాలకృష్ణనే. గమ్మత్ అనిపించింది అన్నని కలిసిన వెంబడి. ఇక అన్నతో మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటా నేను వచ్చేసిన ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దాకా.
సో ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాత మనకి జగిత్యాల డిస్టిక్ ఎంట్రీ అవుతాం చూడండి. Bye bye Mancherial district.
ఇక గిట్లా లిఫ్ట్ తీసుకుంటా మంచిర్యాల నుంచి జగిత్యాలకు వచ్చిన, కానీ జగిత్యాల ఎక్కడ వెళ్తా అన్నది ఇంకా చెప్పలేదు మీకు.
Welcome to Jagtial district. ఇప్పుడు మనం వచ్చేసి జగిత్యాల డిస్టిక్లోకి ఎంట్రీ అయిపోయినాం. ఇక్కడ నుంచి నా డెస్టినేషన్ వచ్చేసి ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. అయితే నేను ఇంతకుముందు ఏం చెప్పిన, జగిత్యాలకు జగిత్యాల అనే పేరు ఎట్లా వచ్చిందని చెప్తా అన్నా కదా. సో జగిత్యాలకు జగిత్యాల అని పేరు ఎట్లా వచ్చిందంటే శాతవాహనుల కాలంలో జగ్గాదేవుడు పేరు మీదుగా జగిత్యాల అనే పేరు వచ్చింది ఈ డిస్టిక్కి.
ఇక జగిత్యాల డిస్టిక్లో నేను జగిత్యాల కిలాని ఎక్స్ప్లోర్ చేద్దామని వస్తే గీడికి వచ్చి చూస్తే ఇక మొత్తం బంద్ చేసిండ్రు. నేను జగిత్యాలలో మంచి మంచి ప్లేసులు వదిలేసి గిదే కిలాకి ఎందుకు వచ్చినా అంటే,
ఈ కిలను చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి స్టార్ ఆకారంలో నిర్మించినటువంటి కోట. ఈ కోట ఐడియా వచ్చేసి ఇద్దరు ఫ్రెంచ్ ఇంజనీరింగ్ల ఐడియా అన్నమాట.
చేతి బొమ్మలకు ప్రసిద్ధిగాంచిన జిల్లా మా నిర్మల్ జిల్లా. So welcome to Thallitelangana series day five. చూసుకుంటే అది పెట్రోల్ బంక్. అండ్ నిన్న వచ్చేసి నేను ఈ బస్సులో పడుకున్నా, దీనికి పర్మిట్ లేదు. సో ఇది ఇక్కడే అయిపోయింది పెట్రోల్ బంక్ దగ్గర. ఇక వాళ్ళు దీంట్లో పడుకుంటామంటే పడుకుంటా అని చెప్పిన. ఇప్పుడు మనం ఉన్నది జగిత్యాల డిస్టిక్. ఈ డిస్టిక్ నుంచి ఇప్పుడు నేను వెళ్తున్నా నిర్మల్ డిస్టిక్కి. సో పొద్దు పొద్దున్నే ట్రిప్ స్టార్ట్ చేసిన, బాగా లిఫ్ట్ తీసుకుంటా. ఈ రోజు వెదర్ ఎంత కూల్ ఉన్నదో నా మనసు కూడా గంతే చల్లగా ఉన్నది. ఎందుకంటే నాకు లిఫ్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఈ రోజు నా ఫాలోవర్సే. దిల్ ఖుషి అయిపోయింది ఈ మాటలు విని.
సో అన్న నేను కలిసి ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దాకా వచ్చిందాం. Thank you so much అన్న.
Thank you bro.
మళ్ళీ లైఫ్ ఉంటే మళ్ళీ కలుద్దాం.
కలుద్దాం.
జాగ్రత్తలు అండి.
Happy journey, safe journey.
Yeah, thank you thank you thank you thank you so much.
ఇక ఫైనల్గా లిఫ్ట్ తీసుకుంటా మనం వచ్చేసినాం Nirmal. Welcome to Nirmal district. Nirmal district లో నేను ఏడికి వచ్చిన అంటే Koyyabommalu తయారు చేసే దగ్గరికి. గీడికి ఎందుకు వచ్చిన అంటే ఇది చేతులతో చెక్క బొమ్మల్ని తయారు చేసే కళ అన్నమాట.
అండ్ ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఇవి మొత్తం వచ్చేసి చెక్కతో చేసినవి చూడండి.
మీరంతా ఈ బొమ్మల్ని చూసి అనుకోవచ్చు ఏందన్నా గింత చిన్న బొమ్మల ప్లేస్కి తీసుకొచ్చినావు అని. కాదన్నా, గిది చేతులతో చేసిన చెక్క బొమ్మలు ఇవన్నీ. సో ఈ కళాకారులు ఒకప్పుడు ఫుల్ మెంబర్స్ ఉండేవాళ్ళు ఆరు వందల దాకా. ఇప్పుడు ఇక తక్కువ అయిపోయిండ్రు. సో గట్లని నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది.
నా చిన్నప్పుడు నేను బుక్లలో చదువుతుంటే వీటి గురించి, బట్ ఇప్పుడు చూడండి నా లైఫ్లో నేను ప్రజెంట్గా ఇక్కడ ఉన్నా. ఇక్కడ అన్నిటికంటే రియల్గా అనిపించేది ఏంటంటే కొబ్బరి చిప్పలు. మొత్తం ఎంత రియల్గా అనిపిస్తుంది చూడండి.
ఈ కొయ్య బొమ్మల హిస్టరీ చూసుకున్నట్లయితే ఇది దగ్గర దగ్గర నాలుగు వందల ఐదు వందల సంవత్సరాల కింది చరిత్ర. ఫస్ట్ ఫస్ట్ ఈ కొయ్య బొమ్మల గురించి రాసింది పద్దెనిమిది వందల ముప్పైలో ఏనుగుల వీరస్వామయ్య, యాత్ర చరిత్రకారుడు ఇతను. అయితే ఈ కళ అంతరించిపోతుంది అనుకున్న టైంలో పంతొమ్మిది వందల యాభై ఐదులో నిర్మల్ కొయ్య బొమ్మల సహకార సంస్థను నిర్మించారు. గా టైంలో ఇక్కడ ఆరు వందల మంది దాకా పనిచేస్తారు. కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక్కళ్ళిద్దరే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి సరైన చెక్క కానీ సరైన కూలి కానీ లభించడం లేదు. గట్లని ఇక ఈ పనిని ఆఫ్ చేసుకొని వేరే పనులకి షిఫ్ట్ అయిపోయిండ్రు కళాకారులు.
నాకు తెలుసు మీరంతా ఈ వీడియో అంత బాగాలేదు అని అనుకుంటుంటారు, కానీ నేను ఎందుకు షూట్ చేస్తున్నా అంటే ఇది మన స్టేట్కి ఉన్న ఒక ప్రత్యేకత బొమ్మలల్లా. సో ఈ కళని మనం మర్చిపోవద్దు ఎప్పటికీ. గట్లనే ఈ వీడియో షూట్ చేసి పెడుతున్నా. ఇది మనకున్న చరిత్ర లెక్క. ఈ చరిత్రని మనం మర్చిపోతే ఇక వేస్ట్.
ఇక్కడ చూడండి, కూరగాయలు అమ్మామా, మళ్ళా తక్కెడ కూడా ఉన్నది. అరే వా, ఏమన్నా ఉన్నదా? ఈ ప్లేస్ ఏమంటారు? Area
Junior government junior college.
government junior college దగ్గర ఈ టాయ్స్ అయితే ఉంటుంది. ఫైనల్గా మనం నిర్మల్ డిస్టిక్లోని కొయ్య బొమ్మల యొక్క ప్రత్యేకమైన ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేసేసినాం. ఇక ఇప్పుడు నేను వెళ్తున్నా మళ్ళీ నెక్స్ట్ డిస్టిక్ కోసం. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching. జై హింద్, జై తెలంగాణ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.